మొదటిసారిగా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. పర్టికులర్గా ఈ రోజు నుంచి ఎవరైతే police constables and sub inspector లాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో మీకు మీ విజయంలో జనరల్ స్టడీస్లో నా పాత్ర ఉండే విధంగా ఆ జనరల్ స్టడీస్ పేపర్ ప్రతిసారి మీకు స్కోర్ కొన్ని విషయాలలో ఎందుకు తగ్గుతుంది, ఆ ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి విషయాలు ఏంటి అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అంతేకాకుండా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి దాంట్లో ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేపర్స్ని తయారు చేసినప్పుడు, అదేవిధంగా జేఎన్టీయూ లాంటి సంస్థలు పేపర్స్ని తయారు చేస్తున్నప్పుడు ఆ రెండింటికి ఉండేటటువంటి భిన్నమైన వైరుకుండా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేపర్స్ని తయారు చేసినప్పుడు, అదేవిధంగా జేఎన్టీయూ
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు
దానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.